శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రుణ బాధలు, దారిద్ర్యం, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే ఇలా చేయండి. ప్రస్తుత కాలంలో ధనం అందరికీ ముఖ్యమైనది కదా. మరి అప్పులతో, ఆర్థిక సమస్యలతో చాలామంది కూడా సతమతమవుతుంటారు. మరి ఈ ఆర్థిక సమస్యలు తగ్గి ధనవంతులుగా మారేందుకు ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. మరి ఎంత కష్టపడినప్పటికీ ఈ ఆర్థిక సమస్యలు తీరిన వారు కూడా ఎంతోమంది ఉంటారు. అలాంటి వారు నేను చెప్పినటువంటి పరిహారం చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అవతరించింది. మరి సముద్రం అంటేనే ఉప్పు గనక ఐశ్వర్యానికి, ధనానికి శ్రీ మహాలక్ష్మీదేవికి ఉప్పుకి అవినాభావ సంబంధం అనేది ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కొరకు, ధనప్రాప్తి కొరకు ఉప్పుతో చేసినటువంటి కొన్ని శక్తివంతమైనటువంటి 3 పరిహారాలు చెప్తాను. తప్పకుండా ఇంట్లో చేసుకోండి, ఫలితం అనేది ఉంటుంది. అలాగే ధనం మీ వద్ద స్థిరంగా ఉండాలంటే ముందుగా ఒక చిన్న మట్టి కుండను తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు వేసి మొదటి తారీఖున మీరు తీసుకున్న జీతమును కానీ లేదా మీ డబ్బును కానీ ఆ ఉప్పుతో నిండి ఉన్న కుండలో ఒక రాత్రి ఉంచిన తర్వాత దాన్ని ఖర్చు పెట్టుకోవడం కానీ లేదా దాచుకోవడం కానీ చేయాలి. ఇలా చేయడం వల్ల డబ్బుకున్నటువంటి చెడు శక్తులను అలాగే నెగిటివ్ ఎనర్జీని ఉప్పు అనేది లాగివేస్తుంది. ఇలా లాగివేయటం వల్ల ఈర్ష్య అసూయను లాగేసే శక్తి ఉప్పుకనేది ఉంటుంది. దీని కారణంగా డబ్బుకు ఉన్నటువంటి చెడు శక్తులు తొలగిపోయిన కారణంగా ధనం మీ వద్ద స్థిరంగా ఉంటూ మీకు మంచి ఆర్థిక అభివృద్ధిని అందజేస్తుంది. ఒక మంగళవారం రాత్రిపూట ఉప్పును తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదల్లో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఒక శుక్రవారం రోజున ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో సముద్రపు ఉప్పును వేసి 2 లవంగాలను కూడా వేసి ఇంటిలో ఒక మూలాన పెట్టడం వల్ల ఇంటిలోని ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, కనకధార స్తోత్రము, దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పాటించడం వల్ల, దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ స్తోత్రాలన్నీ మన website www.dasamiastro.com వెబ్సైట్లో దొరుకుతుందండి. అందులో వెళ్ళి మీరు బాగా చదువుకోవచ్చు. మీకందరికీ శుభ ఫలితములు కలగ్గాక. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ పరిహారాలను చెయ్యండి, చేసి చూడండి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో. కానీ పొదుపు పాటించడం వలన మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. శుభం.